Hello everyone, this is Mounika Pathakamudi. Welcome to my channel. Me hair అయితే చిక్కుపడకుండా మంచిగా ఉండాలంటే ఇలా పెద్ద పళ్ళ దువ్వెన ఉంటుంది కదా, దీంతో దువ్వుకోండి. అసలు హెయిర్ అయితే ఫాల్ అవ్వదు. చిన్న దు చిన్న పళ్ళ దువ్వెనతో దువ్వితే చాలా ఊడుతుంది hair. And fine and first మీరు ఆయిల్ పెట్టుకున్న త్రీ అవర్స్ తర్వాత హెయిర్ అయితే కోమ్ చేసుకోండి ఇలా పెద్ద పళ్ళ దువ్వెనతో. అప్పుడైతే మీ హెయిర్ అయితే గింత కూడా ఊడదు, హెయిర్ ఫాల్ అయితే అస్సలు ఉండదు, హెయిర్ గ్రోత్ అయితే మంచిగా ఉంటుంది. And small small hair cutted hair కూడా టిప్ ఇస్తాను కట్ అవ్వకుండా, ఈ వీడియోలో చూడండి. ఇప్పుడు కట్టెడ్ హెయిర్, ఇప్పుడు చిక్కు తీసుకున్నాను కదా, ఇలా పైకి దువ్వుకోండి చిన్న పళ్ళ దువ్వెనతో. ఇలా పైకి దువ్వుకొని క్లిప్స్ పెట్టుకోమాకండి. చిన్న చిన్న టిక్ టిక్ పిన్స్ ఉంటాయి కదా, ఆ పిన్స్ పెట్టుకోకుండా మీరు జడ వేసుకోండి. అప్పుడైతే మీకు అసలు మీకు కట్టెడ్ హెయిర్ ఉండదు, మంచిగా లాంగ్ హెయిర్ స్ట్రాంగ్గా పెరుగుతుంది మీకు. ఆయిల్ పెట్టుకోండి టూ డేస్కి ఒకసారి, టూ డేస్ టూ డేస్కి ఒకసారి ఆయిల్ పెట్టుకొని three day third day head bath చేయండి. అలాగే weekly two times or three times అలా చేయండి. మంచిగా హెయిర్ గ్రోత్ అవుతుంది, హెయిర్ స్ట్రాంగ్గా ఉంటుంది అండ్ డాండ్రఫ్ కూడా అస్సలు ఉండదు. ఇలాగా చేసుకోండి. అండ్ హెయిర్కి అయితే ఆయిల్ కంపల్సరీగా పెట్టండి, రూట్స్కి అందేటట్టు పెట్టండి, అప్పుడైతేనే హెయిర్ గ్రోత్ బాగా ఉంటుంది. ఇప్పుడు అలా అల్లేసుకున్న తర్వాత క్లిప్స్ అసలు యూస్ చేయమాకండి, నేను అదే చెప్తున్నాను ఈ వీడియోలో మెయిన్. ఇలా అల్లేసుకున్న తర్వాత జడేసుకోవడమే. అసలు మనకి ఇక్కడ టైట్గా ఉంటుంది హెయిర్, మంచిగా గ్రో అవుతుంది. మనకి స్మాల్ స్మాల్ కట్టెడ్ హెయిర్ ఉండదు, మంచిగా స్ట్రాంగ్గా పెరుగుతుంది స్ట్రైట్ హెయిర్. చూడండి, అసలు నాకు స్ట్రా షార్ట్ హెయిరే లేదు. నేను ఇలా వన్ మంత్ నుంచి ట్రై చేస్తున్నాను, అసలు మంచిగా ఉంది హెయిర్ అయితే. అంతే, బాయ్ బాయ్.